Doctor Preethi anaesthesia first year PG ఆత్మహత్యలో ఆరోపణలు పొందుతున్న డాక్టర్ సైఫ్ మీద ఇంతకుముందు యాంటీ ర్యాగింగ్ కమిటీ ఒక 1 ఇయర్ సస్పెన్షన్ విధించింది. సో మానసికంగా వేధించారు కానీ ఫిజికల్గా సెక్సువల్గా అబ్జర్వ్ చేయలేదు కాబట్టి 1 year anti ragging committee decision తీసుకుంది. దాని మీద సైఫ్ హైకోర్టుకు వెళ్ళి ఆ సస్పెన్షన్ ఉత్తర్వుని క్యాన్సిల్ చేసి మళ్ళీ రీజాయిన్ చేసుకోమని హైకోర్టు ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగానే హైకోర్టు మళ్ళీ ఆయనకి తగినంత టైం ఇచ్చి ఆయన మళ్ళీ యాంటీ ర్యాగింగ్ కమిటీతో విచారణ చేసి నిర్ణయం తీసుకోమని ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాల ప్రకారము నవంబర్ 9వ తారీఖు నాడు యాంటీ ర్యాగింగ్ కమిటీ సైఫ్ అతని న్యాయవాది సమక్షంలో విచారణ జరిగింది. సో సైఫ్ ఆ రోజు ఉన్న ఎవిడెన్సెస్ బట్టి యాంటీ ర్యాగింగ్ కమిటీ మళ్ళీ ఇంతకుముందు తీసుకున్న యాంటీ ర్యాగింగ్ కమిటీ నిర్ణయాన్ని ధృవీకరించారు. దాని ప్రకారము ఆయనకి షోకాస్ నోటీస్ ఇవ్వటం ఇచ్చింది. ఆయన రిప్లైని సాటిస్ఫాక్షన్ లేకపోవడం వల్ల మళ్ళీ యాంటీ ర్యాగింగ్ కమిటీ అదే శిక్షను ధృవీకరించారు. సో నిన్న ఆ శిక్ష అమలు జరపడం జరిగింది. ఈ హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం మొన్నటి వరకు సైఫ్ 97 రోజులు వర్క్ చేశారు. ఏదైతే 97 రోజులు వర్క్ చేశారో ఆ 97 రోజుల్ని ఎక్స్టెన్షన్ వేయడం జరిగింది. సో పూర్తిగా సైఫ్కు ఈ కేసులో 365 రోజులు శిక్ష విధించడం జరిగింది.